అందరికీ నమస్కారం. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. రేపు ఇరవై నాలుగవ తేదీన ఆదివారం నాడు ఆలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్రీ బెల్లిగుండు ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి సోదరులు, అదేవిధంగా ఇతర జిల్లా నాయకులు, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం నాయకులు, సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులందరూ కూడా ఆలూరు చుట్టుపక్కన ఉన్నటువంటి వాల్మీకి సోదరులందరూ కూడా ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి తరలి వచ్చి ఈ యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో తరపున ఆహ్వానిస్తున్నాం. పేరు పేరున అందరినీ కూడా సీనియర్ నాయకులు, జాతి కోసం నిరంతరం పోరాటం చేసినటువంటి సీనియర్ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో హాజరు కావాలని వాళ్ళందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరందరూ కూడా అంగీకరించి ఈ యొక్క కార్యక్రమానికి ఆలూరు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకి సీనియర్ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే అవకాశం మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము పేరు పేరున అందరం కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా హాజరై నిరంతరం జాతి కోసం పోరాటం చేసినటువంటి వాల్మీకి సోదరులు ముందుకు ఎలా పోవాలి, జాతిని ఎలా ఉద్ధరించాలి, జాతి హక్కుల కోసం ఎలా పోరాటం చేయాలి, ఎస్టీ సాధన కోసం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి రానున్న రోజులు అని చెప్పేసి అందరూ కూడా తమ విలువైన సలహా సూచనలు ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాన్ని మీరందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఆ రోజు బైక్ ర్యాలీ ఉంటుంది కాబట్టి బైక్ ర్యాలీలో పాల్గొని బైక్ ర్యాలీ తర్వాత విలువైన సలహా సూచనతో కూడిన ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మేము ఆహ్వానించిన ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని విందు వినోదాలతో పాటు సమావేశం కూడా సమావేశంలో ముఖ్యమైన అంశాలు, విలువైన సలహా సూచనలు ఇవ్వగలని అందరూ కూడా మరొకసారి ఆహ్వానిస్తూ నా పేరు అర్జున్ వాల్మీకి, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు. మరీ మరీ విజ్ఞప్తి, ఆలూరు పట్టణ ప్రాంతం, ఆలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా వాల్మీకి సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మరొకసారి అందరూ కూడా స్వాగతం సుస్వాగతం.